YCP ప్రభుత్వం టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల పేరుతో తెచ్చిన 140 కోట్ల అప్పులను చెల్లించాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి నారాయణ చెప్పారు. అలాగే జగన్ సర్కార్ ఆపేసిన అమృత్ పథకానికి ఇప్పటికే టెండర్లు పిలిచామన్న నారాయణ AIIB ఇచ్చే 5,350 కోట్లకు మరో వారంలో టెండర్లు పిలుస్తామని వెల్లడించారు. మున్సిపల్ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన సమీక్షలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. శుద్ధి చేసిన నీటిని డ్రైన్లలోకి వదిలేలా 2029కి 100% STPలు నిర్మిస్తామన్న నారాయణ గత ప్రభుత్వం వదిలి వెళ్లిన చెత్తను అక్టోబర్ 2 నాటికి పూర్తిగా తొలగిస్తామని పునరుద్ఘాటించారు.
ఈరోజు అమృత స్కీమ్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా టెండర్లు పిలిచాము. నిన్న టెండర్లు త్వరలో ఓపెన్ చేస్తారు. వెంటనే ఆ వర్క్ టేకప్ చేస్తే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ లో 85% ప్రతి ఇంటికి డైరెక్ట్ గా ట్యాప్ కనెక్షన్ వస్తుంది. అది కూడా surface water. Asian Infrastructure Investment Bank కూడా 5,350 కోట్లు టెండర్లు ఒక 1 వీక్ లో పిలుస్తున్నాం. ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టేట్ ఇవ్వాల్సిన షేర్ ఇచ్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆదేశించడం జరిగింది. ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ప్రతిరోజు యూజ్ చేసే వాటర్ ఇళ్లలో అది 100% ట్రీట్ చేసి బయటికి పంపించాలి. ట్రీట్ చేసి పంపించాలంటే ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాలి, STPs. ఈ రోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఆల్మోస్ట్ 20% కూడా లేవు. వీటిని కూడా 2029కి 100% కంప్లీట్ చేయాలని, దానికి సంబంధించిన ఫండ్స్ కూడా ఇబ్బంది లేకుండా స్టేట్ షేర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. టిడ్కో హౌసెస్ ప్రజలకి బెనిఫిషియర్స్ ఇల్లు ఇవ్వాల, ఇల్లు కట్ల, వాళ్ళ పేరుతో లోన్ బ్యాంకులో రైజ్ చేశారు. వాళ్ళ అకౌంట్లు NPA అయిపోయినాయి, వాళ్ళు కుయోమరో కొట్టుకున్నారు. అయితే దాని అందరి మీద ముఖ్యమంత్రి గారితో వివరిస్తే ముఖ్యమంత్రి గారు NPA amount ఎంత అంటే 140 కోట్లు అంటే 140 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టేయండి, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆదేశిస్తే ఆ NPA 140 కోట్లు కట్టేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా త్వరలో ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.